లంచం తీసుకుని సన్మానం పంపించాడు. పంపించాడు. అట్లాంటి ఎందుకు పెట్టుకున్నారు ప్రెసిడెంట్గా? తీసుకొని పిలవండి పెడితే మీరు తప్పు చేస్తా సార్.
నాయనా వెనక్కి రా నాయనా.
ఏం చేస్తున్నాడు? చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అది కరెక్టేనా?
యో.
ఈరోజు 1వ తేదీ. ఈ రాష్ట్రంలో 68 లక్షల వృద్ధులు, వికలాంగులు ఈ రాష్ట్రంలో 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, మన చేతికి పెన్షన్ వస్తుందా అని ఎదురు చూస్తుంటారు. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు. తెల్లవారు 6 గంటల నుంచే ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ 60 లక్షల మంది వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి వీళ్ళందరికీ పెన్షన్స్ ఇవ్వాలని ఆదేశించడం. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయినా, ఖజానాలో డబ్బులు లేవు, వచ్చే కలెక్షన్ అంతా అప్పులు కట్టడానికి, అప్పులు వడ్డీలకి సరిపోతుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి 10,000 జీతం వస్తే 10,000 వాడు ప్లాన్ చేసుకుంటారు. ఇంటి బాడిగ ఎంత కట్టాలా, మిల్క్కి ఎంత, రైస్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, గుడ్డలకి ఎంత, పండగలకి ఎంత అని. ఒక 20,000 వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, 50,000 వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, 1,00,000 వచ్చేవాళ్ళు చేసుకుంటారు, 10 లక్షలు వచ్చేవాళ్ళు కూడా నెలకి ఆదాయం చేసుకుంటారు. ఒక రాష్ట్రానికి ఆదాయం వచ్చేటప్పుడు అది ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే ట్యాక్స్లు, ఇంక వేరే ఆదాయాలు ఉండవు. దానికి ఒక ప్లాన్ చేసి యువతను దృష్టిలో పెట్టుకుని రాబోయే 30 సంవత్సరాలకి ఎలా చేయాలని ప్లాన్ చేయాలా. అలాంటిది గత ప్రభుత్వం చేయలే, సర్వనాశనం చేసింది. ఆర్థిక వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. చెత్త పన్ను అన్నారు, ఆ పన్ను అన్నారు, ఈ పన్ను అన్నారు, అవన్నీ చేశారు. నేను 14-19లో ఒక్కసారి అంటే ఒక్క సంవత్సరం కూడా ఒక్క పైసా ట్యాక్స్ పెంచలే. కానీ ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయించారు, ఒక్క పైసా పెంచలా. గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది, పెంచిన ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తం చేసి ఖాళీ చేసిపోయింది. అయినా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చారు, చేస్తాను, వికలాంగులకు 6,000 చేస్తాను, బెడ్ మీద లేకుండా ఉండే ఎవరైతే ఉంటారో పెరాలసిస్ వచ్చి వాళ్ళకి ఒక అటెండర్ కావాలా, వాళ్ళకి అటెండర్ కలిసి 15,000 ఇస్తానని ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేయటం, దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం రాగానే అందు కూడా మొదటి నెలలో అంటే 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మొదటి 3 నెలల అరియర్స్తో కూడా ఇచ్చారు. అసలు ఏ ప్రభుత్వం ఇవ్వదు. మాట తప్పని మనిషి ఈరోజు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి మనము తిప్పునే కథలు చెప్పడం, కానీ ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు జరిగిపోయిన వాటికి ఎవరు అలా చక్కగా ఇచ్చారు. ఈరోజు దాదాపు 34,000 కోట్ల రూపాయలు, 34,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో సంవత్సరానికి పెన్షన్స్ అవుతుంది. అసలు భరించే స్టేజ్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం భరించే స్టేజ్ లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఈ రోజు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంతో అసోసియేషన్తో వారు ఈరోజు ముందుకు లాక్కొస్తున్నారు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వటం జరిగింది. రేపు మే నెలలో అంటే స్కూళ్ళు తెరిసే లోపల ఈ సంవత్సరానికి ఇవ్వాల్సిన తల్లికి వందనం కూడా ఇస్తామని యాక్చువల్గా సీఎం గారు డిసైడ్ చేశారు. దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా ఎలక్షన్ ముందు చెప్పిన మాట. అదేవిధంగా ఉచిత బస్సు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా చేయబోతున్నారు. రైతు సోదరులకు ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామన్నారో దానికి వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా వీలైనంత తొందరలో ఇవ్వడానికి చేస్తున్నారు. ఈ విధంగా ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా ఈరోజు 1 by 1 చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులుంటే ఒకసారి చేసేవాడు. జీతాలు ఇవ్వలేని పరిస్థితి నుంచి గత ప్రభుత్వం జీతాలు ఇవ్వలా, పెన్షన్స్కి అంటే రిటైర్ అయిపోయిన వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వలా.
అలాంటిది ఈరోజు కరెక్ట్గా 1వ తేదీ జీతాలు ఇస్తున్నారు. పెన్షన్స్ కరెక్ట్గా 1వ తేదీ. గత ప్రభుత్వం 1వ తేదీ వల్ల సీఎం గారు ఒకటి చెప్పారు, ఈరోజు 1వ తేదీ తెల్లవారు 6 గంటలకు మొదలుపెట్టి సాయంకాలం 6 గంటలకు కంప్లీట్ చేయమంటే 99% కంప్లీట్ చేస్తున్నారు అధికారులు. నిజంగా అధికారులు హెడ్సప్ అని కోర్టు ఆర్డర్ ఇస్తే చేయలేమని పెన్షన్లు అందరినీ సెక్రటరియట్ పిలిపించారు, నిలబెట్టించారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. మా మీద గడ్జితో ఆ పెన్షన్స్ అందరినీ సెక్రటరియట్ పిలిచి నిలబెట్టారు. కొందరు చనిపోయారు పాపం అవాతాతలు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఒకే ఒక రోజులో 99% మందికి పెన్షన్లు ఇస్తున్నారు. వాళ్ళు ఊర్లో లేకుండా ఉంటే తప్ప అందరికి ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకంగా యువత డెవలప్ కావాలంటే ఒకటే మార్గం, ఇండస్ట్రీస్ రావాలా. అందుకనే ముఖ్యమంత్రి గారు, యువ నాయకుడు లోకేష్ ఇద్దరు ఇండస్ట్రీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలకి ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. అవన్నీ త్వరలో గ్రౌండ్ కాబోతున్నాయి. ఒక ఇండస్ట్రీ వచ్చి గ్రౌండ్ కావాలంటే చాలా హర్డిల్స్ ఉంటాయి, మీకు తెలియాలి. వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి, వాటర్ లైన్లు ఇవ్వాలి, రోడ్డు వేసి ఇవ్వాలి, అదేవిధంగా ఫారెస్ట్ క్లియరెన్స్ ఉంటే అవి తీసుకురావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తేవాలి. ఇవన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఫాలోఅప్ చేస్తూ వీలైన తొందరలో అవన్నీ తీసుకొస్తున్నారు. అవన్నీ వస్తే ఖచ్చితంగా యువతకి ఉద్యోగాలు వస్తాయి. యువతకు ఉద్యోగాలు రాకుంటే వాళ్ళు అడ్డదారులు పడతారు. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అనుభవంతో చేస్తున్నారు. అదేవిధంగా మన నెల్లూరు నగరం తీసుకుంటే 2014-19లో దాదాపు 5,300 కోట్లతో డెవలప్ చేశారు. ఈసారి కూడా ఏదైతే మిగిలిపోయిన పనులన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, రోడ్లు ఎక్కడన్నా చిన్న ఉంటే అవి కావచ్చు, పార్కులు కావచ్చు, అవన్నీ కూడా మాట ఇచ్చిన ప్రకారం 100కి 100 రూపాయలు 100% చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను. కొద్దిగా సమయం ఇవ్వండి. పార్కులు కూడా, పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ 20 పార్కులు శాంక్షన్ చేశాను. ఈ ఫిబ్రవరి నెలాఖరు లోపల 20 పార్కుల్లో excellent gym equipment, excellent play equipment ఇస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్లో కూడా పెట్టిస్తున్నాను. ఈ విధంగా 1 by 1 నేను నెల్లూరు ప్రజలను ఒకటే కోరేది, కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ చేయిస్తాం. పార్ట్ హోల్స్ దాదాపు కంప్లీట్ చేశారు. ఇవాళ ఆ పార్ట్ హోల్స్ కూడా చెక్ చేస్తున్నాను. ఎక్కడైనా తేడా ఉంటే మళ్ళీ తీసి కూడా ఏమంటున్నాను. అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్, రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన అతి పెద్ద తప్పు ఏంటంటే అంటాం, టౌన్ ప్లానింగ్ అర్బన్ అథారిటీలో విచ్చలవిడిగా అడ్డదారులలో పర్మిషన్లు ఇచ్చారు. అసలు విచ్చలవిడిగా అడ్డదారుల పర్మిషన్ ఇచ్చేదరిగితే అసలు టౌన్ ప్లాన్ తీసేస్తే పోద్ది కదా, ఎందుకు నుడా తీసేస్తే పోద్ది, టౌన్ ప్లానింగ్ తీసేస్తే పోద్ది, ఇంకెందుకు అవన్నీ? ఎవరి పాటికి వాళ్ళు నాయకులు అధికారులు ఇష్టం వచ్చినట్టు ఇచ్చే జరిగితే అసలు టౌన్ ప్లానింగ్ ఎందుకు, ఆ డిపార్ట్మెంట్ ఎత్తేస్తే పోద్ది, జీతాలు తగ్గుతాయి, ప్రజల మీద ట్యాక్సులు తగ్గించవచ్చు. వాళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీరు కట్టే ట్యాక్స్లే. ఇంకా అడ్డదారులు చేసుకుని జరిగితే ఎందుకు? ఏదైనా ఒక సిటీ అంటే రాబోయే ఫ్యూచర్లో పిల్లలకు వాళ్ళకి ఇబ్బంది పడకూడదు, ట్రాఫిక్ ఇబ్బంది పడకూడదు, ఇల్లు కట్టుకుంటే గాలి వెలుతురు ఉండాలా. ఇవన్నీ కొన్ని building rules central government form చేసింది, స్టేట్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. వీటిని దృష్టిలో పెట్టుకొని నేను మీ ప్రభుత్వం రాగానే నా దగ్గర బిల్డర్స్ వచ్చారు, లేఅవుట్ వాళ్ళు వచ్చారు. ఏంది మీ సమస్యని 10 సార్లు మీటింగ్ పెట్టాను, 10 సార్లు బిల్డర్స్తో లేఅవుట్స్తో పెట్టాను, నేషనల్ అండ్ స్టేట్ ఆర్గనైజేషన్స్తో. మా అధికారులని, టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించే కమిటీలు వేసి వాళ్ళందరూ రిపోర్ట్ తెప్పించా. ఆ రాష్ట్రాల్లో ఎలా జరుగుతున్నాయో అన్నీ స్టడీ చేయించి కమిటీలు వేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేసాం. చాలా చాలా అంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా లేఅవుట్ వేయాలంటే, 10 ఎకరాలు లేఅవుట్ వేయాలంటే 40 అడుగులు మినిమం రోడ్డు వదలాలి. గతంలో 30 అడుగులు వేస్తే కుదరదు. అది ఈరోజు 30 అడుగులు చేసాం. 30 అడుగులు చేయటం వల్ల ఒక ఎకరాకు లేఅవుట్ వేసేవాళ్ళకి 4-5 ప్లాట్లు ఎక్స్ట్రా వస్తాడు, అమ్ముకోవచ్చు. లేఅవుట్లు వేసేవాళ్ళు మెజారిటీ ప్లేస్లో 30 అడుగులు వేశారు, కానీ చట్టం 40 అడుగులు. నేను అఫీషియల్గా చట్టం చేశాను దాన్ని, 40 అవసరం లేదు 30, ఇట్లా అనేకమైన 18 రూల్స్ మార్చా. ఈ మధ్య మళ్ళా వచ్చారు, సార్ చిన్న ఇళ్ళు ఒక ఫ్లోర్ కట్టుకునేవాళ్ళు, 2 ఫ్లోర్లు కట్టుకునేవాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి తీర్చమంటే నిన్నే నేను మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ అధికారులు పిలిచి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో లైసెన్స్ సర్వేని పిలిచి నెల్లూరు నుంచి కూడా ఇద్దరు ముగ్గురు పిలిచాను, లలితారావు వాళ్ళ టీం కూడా వచ్చారు. చేసి ఇతర రాష్ట్రాలు ఎలా చేస్తున్నారు, ఒక ఫ్లోర్ కట్టుకునేవాడికి 2 ఫ్లోర్లు కట్టుకునే చిన్నళ్ళకి ఆ సెట్ బ్యాక్స్ ఏంది, నా దగ్గర స్టడీ చేసి 15వ తేదీ లోపల రమ్మన్నా. అవన్నీ కూడా స్టడీ చేసి అవి కూడా లిబరలైజ్ చేస్తాను. ప్రజలకి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు భారతదేశంలో ఎక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ ఉంటే అవే చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా దానికి తగ్గట్టుగా కట్టుకోండి. మీరు అడ్డదారులలో పోయి ఎవరికో డబ్బులు ఇచ్చేసేసి పని అయిపోయింది అనుకుంటే కుదరదు.
సుప్రీంకోర్టు, హైకోర్టులలో బీఆర్ఎస్, ఎల్ఆర్ఎస్ చేయడానికి కొద్దిగా అడ్డంకులు ఉన్నాయి. అవి కూడా స్టడీ చేస్తున్నాం. బట్ ఇంకా కట్టబోయే వాళ్ళు ఎవరైనా, నేను అందరూ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో నెల్లూరులో కూడా కట్టబోయే వాళ్ళు, లేఅవుట్లు వేసేవాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొత్త ఏమొచ్చినాయి తీసుకోండి, స్టడీ చేయండి, చక్కగా మీరే స్టడీ చేయండి. కావాల్సింది నేను అధికారులు చెప్పి వర్క్షాప్స్ కూడా పెట్టిస్తాను బిల్డర్స్కి, దాని ప్రకారం వేసుకోండి. ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టండి, హ్యాపీగా ఉండండి. మీరు అడ్డదారులలో పోయి ఎవరికో ఒకరికి ఏదో చేసి పర్మిషన్ చేశారంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారని ఒకసారి మరొకసారి తెలియజేస్తూ, నెల్లూరులో చేయాల్సిన పనులన్నీ వన్ బై వన్ చేస్తాను. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నెల్లూరు.